కలలో దేవాలయం కనిపించడం సాధారణంగా ఒక మంచి సంకేతమనే చెప్పవచ్చు. ఇది ఆధ్యాత్మిక విశ్వాసం, భవిష్యత్తులో మంచి పనులు జరగటానికి మరియు మన ప్రయత్నాల్లో విజయాన్ని సాధించడానికి సూచిస్తుంది. ఇది మీ యొక్క అంతర్గత స్వభావాన్ని అన్వేషించడం లేదా జీవితంలో మరింత అర్థాన్ని వెతకడం వంటి అంతర్గత ప్రమాణాన్ని కూడా ప్రతిబింబిస్తుంది. Devalayam కలలో కనిపించడం అనేది మీ యొక్క ఆధ్యాత్మిక జీవితానికి, విశ్వాసానికి మరియు దైవిక సంరక్షణకు సంకేతం కావచ్చు. ఆలయ దర్శనం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కలలో గుడి చూడటం అనేది మీ యొక్క మనస్సు స్వచ్ఛంగా మారి ప్రశాంతంగా ఉండటానికి సంకేతం. కలలో గుడి గంటలు మోగటం లేదా మంత్రోచ్చారణ వినటం వంటివి శుభ సూచనలుగా పరిగణించబడతాయి. ఇవి మీ యొక్క ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారని కూడా సూచిస్తాయి. కలలో దేవాలయం చూడటం అనేది మీ యొక్క జీవితంలో మరింత అర్థాన్ని వెతుకుతున్నారని లేదా మీ యొక్క అంతరంగిక స్వభావంతో దగ్గరగా ఉండాలనుకుంటున్నారని కూడా సూచిస్తుంది. పురాతన దేవాలయంలో కలలో కనిపించినట్లయితే, పురాతన దేవాలయం కలలో కనిపించినట్లయితే భయపడకుండా ఉండండి. ఇది మీ యొక్క భవిష్యత్తులో మంచి పనులు జరుగుతాయని సూచిస్తుంది. కలలో మీరు చూసే దేవాలయం యొక్క రకం లేదా దేవాలయంలో జరిగే సంఘటనలు అంటే గంటలు మోగటం, పూజలు చేయటం వంటివి కలల యొక్క అర్థాన్ని ప్రభావితం చేస్తాయి. మరియు కలలో దేవాలయం కనిపించడం అనేది సాధారణంగా మంచి శుభ సూచకంగా పరిగణించబడుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.